నమస్తే, ANDHRANEWS కి స్వాగతం. నా పేరు అలేఖ్య.
సాంప్రదాయ పద్ధతిలో జ్యోతిష్యము, వాస్తు చూడబడును మరియు ఇంటి ప్లానులు వేయబడును. శ్రీ ఉమామహేశ్వర జ్యోతిర్నాలయం అర్చకులు, శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం, తేటగుంట, తుని మండలం, తూర్పుగోదావరి జిల్లా. సంప్రదించవలసిన సెల్ నంబర్ ఆకిల్లా కృష్ణమూర్తి 9666002176.
చిత్తూరులో ఇళ్ల నిర్మాణం పేరిట 5,25,00,000 వసూలు చేసిన జనసేన నాయకుడు దయారాంపై బీజేపీ నాయకుడు జయకుమార్ ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఒకటో పట్టణ సీఐ భాస్కర్ రెడ్డి కథనం మేరకు నగరానికి చెందిన జనసేన నాయకుడు దయారాం 2018లో ఓ సొసైటీ పేరిట నగర నడిబొడ్డున మంచి స్థలాన్ని కొనుగోలు చేసి ఇల్లు నిర్మించి విక్రయిస్తానని ప్రజలకు నమ్మబలికాడు. అప్పట్లో అధికార పార్టీలో ఉండడం, పెద్దలతో పరిచయాలు ఉండడంతో 100 మంది ముందుగా రిజిస్ట్రేషన్ ఫీజు కింద 25,000 చొప్పున అతనికి చెల్లించారు. వీరిలో 50 మంది 10 లక్షల చొప్పున 5 కోట్లు ముందుగానే చెల్లించారు. 2 ఏళ్లు గడిచిన గృహ నిర్మాణంలో ఎలాంటి పురోగతి లేదని, దీంతో వారు పలుమార్లు ప్రశ్నించగా బుకాయించాడని, ప్రస్తుతం జనసేన పార్టీలో కొనసాగుతున్న అతడు కొద్ది రోజుల క్రితం నగరంలో ఖరీదైన 6 ఎకరాల స్థలాన్ని అతడి భార్య పేరిట కొనుగోలు చేశాడని, దీంతో డబ్బిచ్చిన బాధితులు పూర్తి ఆధారాలతో పోలీసులను ఆశ్రయించారు. 100 మంది 5,25,00,000 మోసపోయామని, తమకు న్యాయం చేయాలని అన్నారు. ఈ మేరకు కేసు నమోదు చేశామని, అతడిని త్వరలోనే అరెస్ట్ చేసి న్యాయం చేస్తామని సీఐ చెప్పారు.
గేటెడ్ కమ్యూనిటీ మాదిరి చేసుకోవాలని చెప్పనేసి ఒక Shri Datta Nagar mutual aided cooperative house building society అనే ఒక పేరు మీద వాళ్ళంతా ఒక గ్రూప్గా ఏర్పడి వాళ్ళంతా మెంబర్షిప్గా కొంతగా అమౌంట్ కట్టేసి తర్వాత ఈ ప్లాట్లకు సంబంధించి 25,000 రూపాయలు డబ్బులు తీసుకొని అట్లే ఈ స్థలం కొని ఆ స్థలాన్ని అభివృద్ధి చేసి వాళ్ళు ఒక గేటెడ్ కమ్యూనిటీగా పెట్టుకోవాలని చెప్పి దానికి ఈయన దయారాం అనే వ్యక్తి, ఆయన నాకు మేబీ ఆయన అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టుంది, ప్రస్తుతానికి జనశక్తి జన పార్టీలో ఉన్నారు. సో అతను నేను నాకుండే పలుకుబడితో నేను తొందర తొందరగా ఈ అనుమతులు అవి ఇవి తీసుకొని వచ్చి చేస్తాము అని చెప్పనేసి వాళ్ళు ఇక్కడ మంగసముద్రంలో ఒక చోట, తర్వాత ఇక్కడ దొడ్డిపల్లిలో ఒక చోట, ఈ రెండు చోట్ల వాళ్ళు స్థలము చూసుకొని వసూలు చేసిన డబ్బులతో అక్కడ చూసి చేసినారు. ఇది ఒక సుమారు ఒక 2 సంవత్సరాలైనా కానీ దాంట్లో ఎటువంటి అభివృద్ధి అనేది లేకుండా డబ్బులు కలెక్షన్ చేసి ఆ కలెక్షన్ చేసిన డబ్బులు ఈ మ్యూచువల్ కోఆపరేటివ్ ఎయిడెడ్ సొసైటీ ఉంది కదా, దాని మీద కాకుండా వాళ్ళ భార్య, ఈ దయారాం వాళ్ళ భార్య కల్పన పేరు మీద రిజిస్టర్ చేసుకున్నారనే ఒక ఉద్దేశంతో నిన్న వచ్చేసి మన జయకుమార్ అనే లాయర్ ఆయన వచ్చి కంప్లైంట్ చేసి ఈ మాదిరి ఫ్యాబ్రికేషన్ చేశారు, వేరే వాళ్ళ పేరు మీద ఇవన్నీ కూడా మిస్యూజ్ చేసినారు ఫండ్స్ అని చెప్పి, అట్లే సుమారుగా ఒక 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు డబ్బులు కూడా మిస్యూజ్ చేసి ఇంతవరకు ఎవరికి కూడా ఆ ప్లాట్లు అనేటివి వేసి ఆ ప్లాట్లు అనేటివి ఎవరికి కూడా లేకుండా చేసినారు అని చెప్పిన ఉద్దేశంతో ఒకటి కేసు ఇచ్చినారు. ఈ కేసును ఈ కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఈ ప్రస్తుతానికి దయారాం అనే అతను మాకు అందుబాటులో లేడు. అతనికి ఈ విషయం తెలిసిందో లేదో, అతను వాళ్ళ ఇంటికాడికి పోతే వాళ్ళ భార్య లేరు వస్తారు అని చెప్పి చెప్పింది. ఇది ఇన్వెస్టిగేషన్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. అది ప్రాథమికంగా ఏమన్నా కానీ సాక్ష్యాలు ఏమన్నా దొరుకుతాయా, డాక్యుమెంట్స్ ఏమన్నా దొరుకుతాయా అని చెప్పనేసి చూస్తున్నాము. మేబీ దీంట్లో సుమారు ఒక 50 మంది దాకా సభ్యులు ఉన్నట్టున్నారు. వాళ్ళందరినీ కూడా విచారించి దీంట్లో అవకతవకలు ఏమైనా జరిగినాయా, దీంట్లో ఏమైనా ఫ్రాడ్ ఉందా లేదా అని చెప్పనేసి చూస్తున్నాము. దీన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డాక్యుమెంట్స్ అన్ని తీసుకున్న తర్వాత తగిన సాక్ష్యాధారాలు సేకరించి ఫర్దర్గా ఈ కేసులో ముందుకు పోతాము.
చిత్తూరు నగరంలో 2017వ సంవత్సరంలో భావ సారూప్యత కలిగినటువంటి సామాజిక సేవకులందరూ కలిసి ఒక హౌసింగ్ సొసైటీని ఏర్పరచాలి అని చెప్పి ఉద్దేశంతో మంగసముద్రం దగ్గర 6 ఎకరాల భూమిని సభ్యుల యొక్క ధనంతో కొనుగోలు చేయటం జరిగింది. అప్పట్లో దయారాం అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. తనకు తెలుగుదేశంలో అన్ని రకాల పరిచయాలు ఉన్నాయి. అన్ని రకాల అనుమతులని తొందరగా తీసుకొని వచ్చి అందరూ అమెరికాలో ఎలాంటి వసతులు ఉన్నాయో అలాంటి వసతులతో గేటెడ్ కమ్యూనిటీ లాగా కట్టుకోవచ్చు అని చెప్పేసి చెప్పి అందరినీ నమ్మించి అధ్యక్షుడు అవటం జరిగింది. ఈ విధంగా 100 మంది దగ్గర 26,305 రూపాయలు ఒక్కొక్క సభ్యుడి దగ్గర నుంచి 26,30,000 దాకా వసూలు చేయటం జరిగింది. దాని తర్వాత 50 మంది దగ్గర 10.5 లక్షల రూపాయలు ఒక్కొక్క వ్యక్తి దగ్గర నుంచి 10,50,000 చొప్పున 50 మంది దగ్గర కొనుగోలు చేయటం జరిగింది, వసూలు చేయటం జరిగింది. సో దీని ప్రకారంగా దగ్గర దగ్గర 6 కోట్ల రూపాయలు క్యాష్ అతను వసూలు చేయటం జరిగింది. దీన్ని ఎకరా 30 లక్షల చొప్పున 6 ఎకరాల భూమిని 1,80,00,000 రూపాయలకి కొనుగోలు చేయటం జరిగింది. అతని దగ్గర ఇంకా సర్ప్లస్గా సుమారుగా 4 కోట్ల రూపాయల ధనం ఉంది. కానీ ఎలాంటి ఇవి కల్పించకుండా అతను ఈ డబ్బుల్ని తన సొంత అవసరాలకు వాడుకుంటూ కాలయాపన చేస్తూ వస్తున్నాడు. ఈ నెల 2వ తారీఖు 2/6/2020 తారీఖున వాట్సాప్ గ్రూప్లో ఒక వ్యక్తి కాలయాపన జరుగుతుంది అని చెప్పేసి పెడితే నేను దాని విషయంగా దయారాం గారికి ఫోన్ చేస్తే ఆయన చాలా పరుష పదజాలంతో మాట్లాడి అవమానపరచడం జరిగింది. అంతేకాకుండా you are not the member of society అని చెప్పి కూడా మమ్మల్ని దూషించడం జరిగింది. 10,50,000 రూపాయలు మా కష్టార్జితాన్ని తీసుకొని you are not the member of society అని చెప్పేసి ఒక పెద్ద మనిషిగా నగరంలో చలామణి అయ్యే మనిషి ఈ విధంగా చెప్పటం ఎంతవరకు న్యాయము, ఎంతవరకు సమంజసం అని ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత నేను కొందరి కార్యదర్శి వీళ్ళతో సంప్రదిస్తే అందరూ చెప్పటం ఏంటంటే ఆయన నియంతృత్వ ధోరణిలో వ్యవహరిస్తున్నాడు, ఎవరి మాట వినేటట్లేదనేసి. తర్వాత నేను ఎంక్వైరీ చేసి అతని అరాచకాలన్నీ ఒక్కొక్కటిగా బయటపడ్డది. అందులో ఈ నెల 3వ తారీఖు నాకు తెలిసింది ఏంటంటే అతను జనవరిలో వాళ్ళ భార్య పేరు మీద ఈ సొసైటీకి సంబంధపడినటువంటి 20,500 చదరపు అడుగుల స్థలాన్ని ఆయన భార్య పేరు మీద రాయటం జరిగింది. ఆయనే చెప్తూ ఉంటాడు, ఒక అడుగు 1000 రూపాయలు పోతుంది అక్కడ, మనం అంతా వెంచర్ వేస్తే ఇల్లు కట్టుకునేటప్పుడు అంటుంది. సో 20,000 చదరపు అడుగులు ఇంటూ 1,00,000 రూపాయలు వేసుకుంటే కూడా ఎంత పోతుందో మీరు ఆలోచించుకోండి. సొసైటీకి సంబంధపడిన ఆస్తిని ఆయన ఆ విధంగా దుర్వినియోగపరిచే హక్కు ఆయనకి ఎవరిచ్చారు? ఒకటో ప్రశ్న. 2017 నుంచి సొసైటీ సభ్యుల దగ్గర నుంచి వసూలు చేసినటువంటి ధనాన్ని ఆడిట్ లేదు, యాన్యువల్ రిపోర్ట్ లేదు, ఎవరికి కూడా కానీ పేమెంట్స్ రిసిట్స్ లేవు, ఓచర్స్ లేవు. అంటే మౌనంగా ఉండే కొద్దీ దాన్ని ఆసరా చేసుకునేసి ఈయన సభ్యుల ధనాన్ని దోచుకునే లైసెన్స్ ఎవరిచ్చారు? మా రిక్వెస్ట్ కూడా పోలీస్ వారికి ఏంటంటే అతను చాలా విద్యావంతుడు, మేధావి, అతనికి సహచరులందరూ కూడా ఆడిటర్లు ఉన్నారు. ఈ ఫిర్యాదు ఇచ్చిన తర్వాత అతను తప్పుడు రసీట్లు, తప్పుడు ఓచర్లు కూడా తయారు చేసే అవకాశం ఉంది. కాబట్టి మా రిక్వెస్ట్ పోలీస్ అధికారులకి ఏంటంటే తక్షణమే వెళ్ళి ఆ రికార్డులను, రిసీట్, ఆ రికార్డ్ బుక్స్ని, మినిట్స్ బుక్ని కానివ్వండి, ఆ పేమెంట్స్, ఓచర్స్ ఇవన్నీ చేసినటువంటి అకౌంట్స్ బుక్లు కానివ్వండి సీజ్ చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. నేను ఇందాక సిఐ గారిని అడిగాను, సార్ అక్కడేమైనా రికార్డ్స్ చూసారా సార్ అని. ఒకటి కూడా రికార్డ్స్ లేవండి అన్నారు. వారు చేసేదానికి ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి అతని మీద కఠినంగా శిక్షించాలి. వారి భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తిని తిరిగి సొసైటీ మీద రప్పించాలి. ఇలాంటి నేరాలకు, అక్రమాలకు పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న కరోనా వైరస్ పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తమిళ, తెలుగు, కన్నడ ప్రముఖ సినీ నటులు చరణ్ రాజ్ తెలిపారు. ఆదివారం బెంగళూరుకి వెళ్తూ చిత్తూరు సాగర్ చికెన్ సెంటర్ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కరోనా వైరస్ ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేసినా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఉండేలా ఒక మంచి అవకాశం వచ్చిందని, కుటుంబం పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తలు తెలిసిందన్నారు. అయితే కరోనా పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. కరోనా వైరస్ నివారణకు పరిశుభ్రత చాలా ముఖ్యమని, ప్రభుత్వం, డాక్టర్లు సూచించిన మేరకు శుభ్రం చేసుకోవాలని, అప్పుడే మనల్ని మనం కాపాడుకోవచ్చని అన్నారు. కరోనా వైరస్ చిన్న పెద్ద తేడా లేదని, ప్రతి ఒక్కరికి వచ్చే అవకాశం ఉందని, దీన్ని గుర్తించి జాగ్రత్త వహించాలన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రజా ఆరోగ్య సంక్షేమం ధ్యేయంగా పనిచేస్తున్నారని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించి వ్యక్తిగత దూరం పాటించాలని కోరారు. అప్పుడే కరోనా రాకుండా మన కుటుంబాన్ని కాపాడుకోగలమని సూచించారు.
తీసుకొచ్చింది. అందుకే ఈరోజు గవర్నమెంట్ మన మోదీ గారు చెప్ప ఆయన కాడ ఇలా చేయండి, అలా అలా తాగండి, ఇలా తాగండి అని ఆయన చెప్పారు. నేను చెప్పేది ఒకే మాట ఏంటంటే, మీరు ఏం చేయాల్సిన అవసరం లేదండి. మిమ్మల్ని మీరు కాపాడుకోవాలంటే మన గవర్నమెంట్ ఏం చెప్తుందో, మన డాక్టర్స్ ఏం చెప్తారో దాన్ని ఫాలో చేయండి. వాళ్ళు ఏం చెప్తారు? క్లీన్గా ఉండండి, చేయి కడుక్కోండి, మీరు కరెక్ట్గా మీరు అందరూ మీ ఇంట్లో ఉండే నలుగురు, ముగ్గురు, ఐదుగురు, 10 మందిలో అందరూ క్లీన్గా ఉండండి, డిస్టెన్స్ చేసుకోండి. ఎవరికైనా ఏదైనా కొంచెం చిన్న కోల్డ్ కానీ ఏదో వస్తే ఇది మాస్క్ వేసుకోండి. మాస్క్ లేకుండా ఎవరితో మాట్లాడకూడదండి. మాస్క్ ఉంటేనే అందరితో మాట్లాడాలి, ఈవెన్ మీ ఓన్ వైఫ్తో కూడా. అలాగా ఎందుకంటే కొన్ని రోజులు అంతే అండి, ఇది ఒక చిన్న జబ్బు అంతే. కానీ ఈ జబ్బు, కరోనా అనే జబ్బు వచ్చేసి పెద్ద లెసన్ అండి అందరికీ, పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి అసలు తేడా లేకుండా అందరికీ నేర్పించింది ఎలా బతకాలని, లైఫ్లో మీ ప్రాణాన్ని ఎలా కాపాడుకోవాలని ఈ కరోనా అనే వైరస్ మనకి నేర్పించింది. అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి. మోదీ గారు ఈరోజు నిజంగా మన దేశాన్ని ఎలా కాపాడాలి, ఎలా మన ప్రజలను కాపాడాలని ఆయన చాలా కష్టపడుతున్నారు. చాలా మన కోసం చేశారు. చాలా డాక్టర్స్, నర్సెస్, చాలా చాలా అంటే అందరూ బాగా కోఆపరేట్ చేశారు. అందరికీ నమస్కారం. ఇంకోటి అంటే వాళ్ళు చెప్పేది వినండి. మన ఇండియాలో ఇంత ఎడ్యుకేషన్ లేదు కాబట్టి, మీరు ఎడ్యుకేషన్ ఉంటే కూడా ఈ కరోనా వదులుదండి. కరోనాకి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేరు. దానికి ఒక ప్రాణ కావాలంతే అంతే. దానికి ఏం చేయాలంటే మీరు క్లీన్గా ఉండండి, కాడ అది ఇది తాగండి, బాగా హెల్త్ బాగా చేసుకోండి, హెల్త్ చూసుకోండి అంతే. డబ్బులు ఉన్నాయా లేవో అది వదిలేయండి, ఫుడ్ ఉందో లేదో వదిలేయండి. కాడ ఎంత ఒక మన శుంఠి, అదే ఇంజి, తర్వాత ఏది గార్లిక్ అలాంటివన్నీ మనకి మీరు యూట్యూబ్లో కొడితే వచ్చేస్తుంది కాడా ఎలా చేయాలంటే. అది మార్నింగ్ ఒక కప్పు, ఈవినింగ్ ఒక కప్పు తాగండి. టీ కాఫీ మనం తాగుతూనే ఉంటాం, అది మన ఇండియాలో అది చాలా గిఫ్ట్ మనకి. వేడి నీళ్ళు తాగండి. నైట్ నిద్రపోయేప్పుడు మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు తాగండి. ఇంకా అన్నెసరీ బయట పోవద్దండి. అన్నెసరీగా ఫ్రెండ్స్ని తీసుకొచ్చి పార్టీలు గొడవలు అన్నీ చేయవద్దండి. That's not a healthy issue. అందుకే చెప్తున్నాను, గవర్నమెంట్ని ఫాలో చేయండి. మోదీ గారు ఆయన నిజంగా నాకు ఎవరు చెప్పారు, he sleeps only 2 hours in 24 hours. ఏం చేయాలా, మన ఇండియాని ఎలా కాపాడాలని, మన ఇండియాని ఎలా మంచి ఒక ఇండియా చేయాలని ఆయన కష్టపడుతున్నారు. So we have to support him. నేను బీజేపీ అని చెప్పలేదు, కాంగ్రెస్ అని చెప్పలేదు, నేను చెప్తున్నాను అందరికీ కలిసి చెప్తున్నాను. This is one leader, very good leader. ఆ లీడర్ మనం మంచి చేద్దాం. మన మహాత్మా గాంధీ గారు ఎలాగో అలాగా మనం ఆయన చెప్పినంత మేము విన్నాం కదా, అలాగా ఈరోజు మోదీ గారు సెల్ఫిషెస్ లేకుండా ఆయన ఎందుకంటే కష్టపడాలి చెప్పండి? ఆయన ఎందుకు చెప్పాలా? లాక్డౌన్ అనేది అందరి కష్టం. నాకు కూడా 3 months shooting లేదు, ఏం లేదు, ఇంట్లో కూర్చొని ఉన్నాను. కానీ హెల్త్ మీకు తెలుసు, మీతో ఉండే ఎన్నో ఫ్రెండ్స్ చనిపోయారు ఈరోజు, వాళ్ళు ఈరోజు లేరు. మీరున్నారంటే that's your God blessings, అంతే, ఇంకేమీ లేదు. ఒకే ఒక మాట, నేను లాస్ట్ ఒక మాట చెప్తున్నాను, డాక్టర్ చెప్పేది వినండి, మీ హెల్త్ మీరు చూసుకోండి. క్రౌడ్గా ఎవరితో కలవద్దండి, మాస్క్ లేకుండా ఎవరితో మాట్లాడవద్దండి. ఇంకోటి, నేను మాస్క్ లేకుండా మాట్లాడుతుంది మనం అనుకోవద్దండి, నాది మాస్క్ ఉంది. కానీ చెప్పేది చేతులు బాగా కడుక్కోండి. ఫుడ్ చేయకు, భోజనం చేయక ముందు ఒకసారి కడుక్కోండి, భోజనం చేసిన తర్వాత బాగా కడుక్కోండి. మార్నింగ్ నుంచి 5 ఈవినింగ్ దాకా ఎవరిన టచ్ చేస్తే కూడా ఒక పైపు, ఒక స్టేర్కేస్ ఎక్కేటప్పుడు, లేకపోతే ఒక డోర్ టచ్ చేస్తే కూడా చేతులు బాగా కడుక్కోండి. మమ్మల్ని కరోనా ఏమీ చేయదు.
కరోనా మహమ్మారితో జరుగుతున్న పోరాటంలో పారిశుద్ధ్య కార్మికులు నిర్వహిస్తున్న పాత్ర అమోఘమని పట్టణానికి చెందిన KL Puram city church pastor John Moses పేర్కొన్నారు. శనివారం చర్చిలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో కంటోన్మెంట్లో పనిచేస్తున్న సుమారు 70 మంది పారిశుద్ధ్య కార్మికులను ఘనంగా సత్కరించారు. అనంతరం వారికి నెల రోజులకు సరిపడే విధంగా నిత్యావసర సరుకుల కిట్లను అందజేశారు. ఈ సందర్భంగా పాస్టర్ జాన్ మోజెస్ మాట్లాడుతూ కరోనా మహమ్మారి వల్ల పట్టణంలో ఎంతో మంది పేదలు గత 3 నెలలుగా పస్తులు ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ కౌన్సిలర్ పట్నాల పైడిరాజు చేతుల మీదుగా కార్మికులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పైడిరాజుతో పాటు సీడ్స్ స్వచ్ఛంద సంస్థ డైరెక్టర్ సుష్మా మోజెస్ తదితరులు పాల్గొన్నారు.
మైనటువంటి అంశాన్ని పంచుకోవడం చాలా సంతోషం. విజయనగరం జిల్లా గ్రీన్ జోన్లో ఉండడానికి కీలకమైన పాత్ర పోలీస్ డిపార్ట్మెంట్ వారు, అధికారులు, మీడియా వారు, అన్నిటికంటే ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికులు. వీళ్ళందరూ కూడా చాలా ఎంతగానో పకడ్బందీగా పనిచేయడం వల్లనే ఈరోజు తక్కువ కేసులతో మనం ఉండగలిగాం. మరి ఈ తరుణంలో వీళ్ళు ఎప్రిషియేట్ చేస్తూ, పారిశుద్ధ్య కార్మికులను ఎప్రిషియేట్ చేస్తూ మరి సీడ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ తరఫు నుంచి మరి కొన్ని నిత్యావసర సరుకులు విలువైనటువంటి ఒక 700 రూపాయలు విలువ చేసినటువంటి వస్తువుల్ని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఉదయం. అదేవిధంగా నేను ఒక సర్వేలో విన్నటువంటిది, పారిశుద్ధ్య కార్మికులు మరి భారతదేశంలో సంవత్సరానికి 600 మంది చనిపోతున్నారు పని చేస్తూ, ఆ వాసన భరించలేక. అంటే భారతదేశం బోర్డర్లో సైనికులు టెర్రరిస్టుల ద్వారా చనిపోతున్నటువంటి వాళ్ళకంటే 10 రెట్లు ఎక్కువగా పారిశుద్ధ్య కార్మికులు ఈ పారిశుద్ధ్యంతో పోరాడి వాళ్ళు చనిపోతున్నారు. అంటే సైనికుడు ఎంత అవసరమో ఈ యొక్క ప్రపంచానికి లేకపోతే ఈ భారతదేశానికి పారిశుద్ధ్య కార్మికుడు కూడా అంతే అవసరమని ఈ సమయంలో తెలియజేయడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఒక విషయాన్ని, భాండ శుద్ధి లేని పాకమేళ అని అంటారు. భాండము అంటే పాత్ర అని వస్తుంది, ప్రపంచము అని కూడా వస్తుంది. అంటే పాత్ర, ఒక వంటకం ఉండాలంటే పాత్ర ఎంత శుద్ధీకరంగా ఉండాలో, ఒక ఆరోగ్యకరమైన సమాజం ఉండాలంటే అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికుడు కూడా అంత బలమైనటువంటి సాధనంగా ఉంటున్నాడు అనేటువంటిది సత్యమే. కాబట్టి ఇలాంటి వారిని అప్రిషియేట్ చేయడం, వాళ్ళని గౌరవించడం ఎంతో ధన్యకరంగా, సంతోషకరంగా భావిస్తున్నాను. నేను పాస్టర్స్ వెల్ఫేర్ నెట్వర్క్ అధ్యక్షులుగా జిల్లాలో ఇప్పటి వరకు కూడా 800 మంది.
COVID-19 ఈ కరోనా మహమ్మారిని మన జన్మనిచ్చిన తల్లిదండ్రులు, పునర్జన్మనిచ్చిన మన మోదీ గారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు మార్చి 24 లాక్డౌన్ ప్రకటించకపోతే మన ఆ ఆలోచనలకి, ఆ భగవంతుడు ఇచ్చిన ఆలోచనలకి నిజంగా చెప్పుకుంటే మన ప్రాణాన్ని లేకుండా మనం సురక్షితంగా ఉన్నాం. ఎందుకంటే ఆ రోజే లాక్డౌన్ చేయకపోతే మనం దానికి ప్రతిఫలం వేరేగా ఉన్నాం. ఆ ఇటలీలాగా, అలాగే అమెరికా లాగా, అలాగే రష్యా లాగా ప్రాణదానం కోట్ల మంది చచ్చిపోయారు లక్షల్లో. అలాగే మనకి అలాంటి హాని ఏది లేకుండా ముందు జాగ్రత్తగా మన శ్రేయస్సు కోరి మన ఆంధ్రప్రదేశ్కి నిజంగా వాళ్ళు ముందు చూపు చూసి చేసేవారు. ఈ కరోనా బాధితులకు ఈ మా వార్డులో 47వ వార్డులో పారిశుద్ధ్య కార్మికులకి ఈరోజు వాళ్ళు చేసిన సేవల్లో బేస్ అనిపించి, అలాగే మన జిల్లా నాయకులు, జిల్లా కలెక్టర్ గారు హరిజవహర్ లాల్ గారికి, వాళ్ళ సిబ్బంది గారికి, అలాగే ఎస్పీ మేడం రజిత్ కుమారి గారికి, వాళ్ళ స్టాఫ్కి, వాళ్ళ సిబ్బందికి, అలాగే డిఎంహెచ్ఓ గారికి, వాళ్ళ స్టాఫ్కి, ఆ డాక్టర్లకి, ఆ నర్సులకి, అలాగే మన మున్సిపల్ సిబ్బంది, మన కమిషనర్ గారు ఎస్ఎస్ వర్మ గారికి, వాళ్ళ సిబ్బందికి, అలాగే పారిశుద్ధ్య కార్మికులకి, ఇన్స్పెక్టర్లకి, సార్జెంట్లకి, మా అందరికీ మా రెండు చేతులు ఎత్తి మీకు వందనాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మీ సేవలు చాలా బేషైనవి, నిజంగా మరవలేనివి. రాత్రి పగళ్ళు కష్టపడి మా ప్రాణాలను కాపాడడానికి మీరెంతో ద్రౌపదం పడుతూ, దాంతోపాటు మీరు చేసిన ప్రతి కార్యక్రమం కూడా మీడియా వాళ్ళు మీ స్పందించి వాళ్ళు కూడా మీతో పాటు మీ వెనకతలే నడుస్తూ వాళ్ళు ఎంతో సేవ చేస్తూ, అలాగే మా వాలంటీర్లు కూడా, మా వార్డులో వాలంటీర్లు కూడా, అలాగే అందరు వాలంటీర్లు కూడా ఈ కరోనా దీంట్లోనే చాలా పకడ్బందీగా స్పందించి అన్ని మేలు చేశారు. అందుకే ఈ కరోనా వ్యాధికి నిర్మూలించాలంటే కొద్దిగా దూరం పాటిద్దాం, ఒకరిని ఒకరు ముట్టుకోకుండా దూరం చేద్దాం. దానివల్ల మనకి ఆ రోగం అనేది, ఆ కరోనా అనేది మన దగ్గర రాదు. అలాగే ఈ కరోనా వ్యాధికి ఇంత శ్రమపడిన అధికారులందరికీ నా కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అలాగే ఒకనప్పుడు మన మాజీ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు మన మున్సిపల్ ఆఫీస్ విజయనగరంకి వచ్చి ఇది చెత్త మున్సిపాలిటీ అని ఒకనాడు వాళ్ళ ప్రభుత్వంలో ఉండేటప్పుడు అన్నారు. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, this is the best municipality in the district. ఎందుకంటే నాయకుడు అనేవాడు ప్రతిదీ స్పందించి ప్రజల్లో లోటుపాట్లని లోట్లు గుర్తించేవాడే నాయకుడు. ఆ నాయకుడే మా వీరభద్రస్వామి గారు, బొత్స సత్యనారాయణ గారు. వాళ్ళ వల్ల ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలన్నీ బేసిగా జరుగుతున్నాయి. జిల్లా నాయకులు చేస్తున్నారు, జిల్లా అధికారులు చేస్తున్నారు, అందరూ బేసిగా చేస్తున్నారు. కాబట్టి మనము ఇంత చక్కగా ఆరోగ్యంగా మనం ఉన్నాము. ఇక మీదట కూడా మనం జాగ్రత్తగా ఉంచి మన పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచి మా వార్డులో ఉన్న పారిశుద్ధ కార్మికులకి మాకు తగినంత చేయూత వాళ్ళకి ఒక 70 మందికి ఒక 700 రూపాయలు చెప్పిన ఆ కార్యక్రమంలో మేము పప్పులు బియ్యాలు, అలాగే మా వార్డులో ఎంతవరకు ఆ కరోనా ఎప్పటి నుంచి లాక్డౌన్ అయిందో అక్కడి నుంచి కూడా మేము ప్రతిసారి కూడా వారానికి ఒక కార్యక్రమం పెట్టాను. 800 గడప 800 ఇల్లులు నేను తీసుకున్నాను. 800 ఇల్లులు కూడా ఒకరోజు గుడ్లు పంచాము 800 మందికి, అలాగే బియ్యం పంచాము, అలాగే 7 రకాల కాయగూరలు పంచాము. అలాగే ప్రతి ఇలాంటి సేవలు ఎన్నో ప్రతిదీ మా వార్డులో చేస్తున్నాము. అందుకే ఇదంతా ప్రజలు గుర్తించి ఏదైనా అన్ని దానాల కంటే అన్నదానం ముఖ్యం అన్నారు. అలాంటి మన దారి ఉన్న దానిలో దానం చేయడంలో తప్పే లేదు, దేవుడు మనల్ని ఆశిస్తారు. ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేయాలని ఆశిస్తూ మీ అందరికీ మా వందనాలు తెలియపరుస్తూ వచ్చినందుకు మీ అందరికీ thanks.
గత పాలకులు చేసిన తప్పిదాల వల్లే నేడు శంఖవరం మండలం వజ్రకూటం గ్రామస్తులతో పాటు మరో 10 గ్రామాల ప్రజలకు శాపంగా మారిందని ప్రత్తిపాడు శాసనసభ్యుడు పర్వత శ్రీ పూర్ణచంద్ర ప్రసాద్ పేర్కొన్నారు. తన నియోజకవర్గంలో ఒక మారుమూల ప్రాంతంలో ఎటువంటి కాలుష్యం లేకుండా పచ్చని కొండల మధ్యన ఎంతో ఆనందంగా జీవిస్తున్న గ్రామస్తులకు వారి యొక్క మనుగడను దెబ్బతీసే విధంగా అక్కడ పశువులను వధించే కబేలాను నిర్మించేందుకు సన్నాహాలు చేయడం ఎంతవరకు సమంజసం కాదని ఆయన మండిపడ్డారు. తాను ఫ్యాక్టరీల నిర్మాణంకు వ్యతిరేకం కాదని, తన నియోజకవర్గంలో ఫ్యాక్టరీలు నిర్మించడం ద్వారా నిరుద్యోగ సమస్య కూడా పరిష్కారం అయ్యే అవకాశం ఉన్నందున తన మద్దతు పూర్తిగా ఉంటుందని, కాకపోతే నిర్మించే ఫ్యాక్టరీలు ప్రజా ఆమోదయోగ్యంగా ఉండాలే తప్ప గ్రామస్తుల ప్రాణాలకు ప్రశ్నార్థకంగా ఉండకూడదని ఎమ్మెల్యే పూర్ణచంద్ర ప్రసాద్ సెలవిచ్చారు. ఇప్పటికైనా ప్రజాగ్రహం చవి చూడకముందే వజ్రకూట గ్రామంలో ఫ్యాక్టరీ నిర్మాణ ఆలోచన విరమించుకోవాలని ఆయన నిర్వాహకులను హెచ్చరించారు. గత కొన్ని రోజులుగా ఫ్యాక్టరీ నిర్మాణంను నిలువరించేందుకు స్థానిక వైఎస్ఆర్ పార్టీ నాయకులు చేస్తున్న ఆందోళనకు మద్దతుగా ఎమ్మెల్యే పర్వత వజ్రకూట గ్రామానికి చేరుకుని ఆందోళనకారులకు, తమ పార్టీ కార్యకర్తలకు తన సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు వాసంశెట్టి వీర వెంకట సత్యనారాయణ, సక్రూరు గుర్రాజు, కీర్తి వెంకట్రావు, కీర్తి రాము, కీర్తి సోమరాజు, పీలా నాగేశ్వరరావు, మార్త ప్రకాశ్రావు అధిక సంఖ్యలో గ్రామస్తులు పాల్గొన్నారు.
గ్రామం ప్రధానమైనటువంటి వజ్రకూటం గ్రామానికి సంబంధించినటువంటి సర్వే నెంబర్లు కాబట్టి అక్కడి నుంచి మీరు అనుమతులు తీసుకున్నారంటున్నారు కాబట్టి మీరు ఆ గ్రామానికి వచ్చి గ్రామ సభ వేసి మీరు ఏ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తున్నారో ప్రజలకు తెలియపరిచిన అవసరం ఎంతైనా ఉంది. ఆ తెలియపరిచిన తర్వాత వారికి ఉన్నటువంటి అనుమానాలన్నీ కూడా మీరు నివృత్తి చేసి వారిని సంపూర్తిగా సంతృప్తిపరిచి మీకు ఎటువంటి ప్రాణహాని లేదు, మీకు ఎటువంటి పంట నష్టం ఉండదు అని వారి అనుమానాలన్నీ కూడా మీరు తీర్చి ఫ్యాక్టరీ నిర్మాణం చేసుకుంటే మేము కూడా దానికి ప్రజల తరఫున స్వాగతిస్తాం. ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ ఎంత ముఖ్యమనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవాళ రాష్ట్రంలో మీరు కట్టబోయే ఫ్యాక్టరీ ఒకటే కాదు, మీకన్నా ముందు చాలా మంది ఫ్యాక్టరీలు కట్టారు, రాష్ట్ర అభివృద్ధికి వారు కూడా తోడ్పడుతూ ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజున మా ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఇండస్ట్రీస్ రావాలని నేను కూడా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇది వెనకబడిపోయినటువంటి మెట్ట ప్రాంతం, ఇది చేయడానికి వ్యవసాయం ఉండదు, ఉద్యోగం చేద్దారంటే ఉద్యోగం దొరకదు. ఇలాంటి పరిస్థితిలో మంచి మంచి ఫ్యాక్టరీస్ వస్తే నా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చదువుకునే పిల్లలకి ఉపాధి కలుగుతుంది, చదువులేనటువంటి వాళ్ళకి కూలి పని దొరుకుతుంది.
కరోనా నేపథ్యంలో ప్రజలకు తమ వంతు సాయం చేయాలనే లక్ష్యంతో చిత్తూరు యువత తాజా బజార్ను నిత్యావసర సరుకులు అందుబాటులోకి తీసుకుని రావడం అభినందనీయమని చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావు ప్రశంసించారు. ఆదివారం ఉదయం ఎమ్మెల్యే నివాసంలో తాజా బజారును ఆదివారం చిత్తూరులో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కరోనా లాక్డౌన్ నేపథ్యంలో వాలంటీర్ల ద్వారా నిత్యావసర సరుకులను శ్రీకారం చుట్టిన ప్రభుత్వం అదే పాటలో యువత ఉపాధి లక్ష్యంగా చిత్తూరులో నాణ్యమైన నిత్యావసర సరుకులు, తాజా కూరగాయలు అతి తక్కువ ధరకు చిత్తూరు ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం అభినందనీయమని తెలిపారు. చిత్తూరు ప్రజలు కరోనా లాక్డౌన్లో యాప్ ద్వారా సేవలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో యువకులు ప్రియా, యుగేష్, రాజేష్ మరియు పురుషోత్తం పాల్గొన్నారు.
మన చిత్తూరు పట్టణంలో కొత్తగా ఏర్పాటు చేయడం, ఈరోజు లాంచ్ చేయడం మన పురుషోత్తం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. రేపటి నుంచి కూడా చిత్తూరులో ప్రతి ఒక్క పట్టణంలో నివసిస్తున్న వాళ్ళందరికీ కూడా ఫోన్స్ పైన ఆర్డర్, ఆన్లైన్ ద్వారా ఆర్డర్స్ తీసుకొని తద్వారా వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు, అలాగే పాలు, పెరుగు, పండ్లు, చికెను, మటను, చేపలు, రొయ్యలు, ఇటువంటి మాంసకృతులు కానీ, నిత్యావసర వస్తువులు కానీ, పాలు, పెరుగు కానీ ఇటువంటివి ఆన్లైన్లో బుక్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా డోర్ డెలివరీ సప్లై చేయడం జరుగుతూ ఉందని చేస్తున్నారు. 7B తాజా బజార్ ద్వారా మన పురుషోత్తం ఆధ్వర్యంలో ఈరోజు ఇవన్నీ చేయడం చాలా సంతోషం. చిత్తూరు పట్టణంలో ఈ కరోనా ఎఫెక్టు ఒకరికొకరు గుమిగూడకుండా ఒకచోట పెట్టుకొని వాళ్ళ ద్వారా ప్రతి ఇంటికి కూడా అవసరం, ఏ ఇంటికి ఏ అవసరమో ఆ అవసరాలన్నీ ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుంటే వాళ్ళ ఇంటికే చేరువ చేసే సౌకర్యం కల్పిస్తున్న మన పురుషోత్తం గారిని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మీ సేవలు చాలా బాగా జరగాలి, మంచి స్వచ్ఛతమైన ఇవ్వాలి, మటను, చికెను ఇవన్నిటిని కూడా శుభ్రతపరిచి మంచి ఆహారం వాళ్ళని వాళ్ళ అందించాలి. అదేవిధంగా నిత్యావసర సరుకులు కూడా డైరెక్ట్గా రైతుల దగ్గర నుంచి కూడా కొనుగోలు చేసి సరస ధరలకు ఇప్పించి నాణ్యమైన సరుకులు కూడా ఇవ్వాలనేసి కూడా, ఏది చేసినా మీ సేవలు రేపు మరలా మీకు ఇంకా ప్రతి పలానా చోట 7 తాజా బజార్లో మనం ఆన్లైన్లో అప్లోడ్ చేసుకుంటే మనకు కావాల్సిన వస్తువులు పరిశుభ్రంగా వస్తాయనే ఫీలింగ్, వాళ్ళకి కాన్ఫిడెన్స్ క్రియేట్ చేసే బాధ్యత పురుషోత్తం గారికి చేయాలనేసి కూడా, ఈ తాజా బజారు రోజు రోజు అభివృద్ధి చెందాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు దీన్ని చిత్తూరు పట్టణంలో వాళ్ళ స్టాఫ్ పురుషోత్తం ద్వారా లాంచ్ చేయడం కూడా జరుగుతోందనేసి కూడా తెలియజేస్తున్నాం.
చిత్తూరులో కొత్తగా తాజా బజార్ యాప్ లాంచ్ చేశాము. ఈ తాజా బజార్ యాప్ ద్వారా మేము A to Z products అందరికీ డెలివరీ చేస్తాం. A to Z products అంటే ఫుడ్ కానీ, వెజిటబుల్స్, ఫ్రూట్స్, మీట్ ఇలా అన్నీ మేము డెలివరీ చేస్తాం. ఈ తాజా బజార్ సేవలు మీరు వినియోగించుకోవడానికి ప్లే స్టోర్కి వెళ్ళి తాజా బజార్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇదే కాక తాజా బజార్ వెబ్సైట్ ఉంది. ఇది కాకుండా తాజా బజార్ వారి వాట్సాప్ నెంబర్ ఉంది. దానిలో ఈ మూడిటి ద్వారా మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేయొచ్చు. ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటికి డెలివరీ చేస్తాము. ఇదే కాకుండా మీ రేట్స్ కూడా కంపేర్ చేసుకోండి. బయటతో కంపేర్ చేస్తే మా తాజా బజార్లో రేట్లు తక్కువగానే ఉంటుంది. రేట్స్ కంపేర్ చేసుకొని మా తాజా బజార్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
ప్రపంచ ఆకలి దినోత్సవాన్ని పురస్కరించుకొని మీరు మేము కలుద్దాం, అన్నార్తుల ఆకలిని తీరుద్దాం అనే నినాదంతో కోనసీమ ఆహార నిధి మరియు జేడి లక్ష్మీనారాయణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంబాజీపేటలో నిత్యావసర వస్తువులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని కోనసీమ ఆహార నిధి అధ్యక్షుడు వీరశెట్టి సతీష్ ఆధ్వర్యంలో చేపట్టారు. ముందుగా పి గన్నవరంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్న కోనసీమ ఆహార నిధి మరియు జేడి లక్ష్మీనారాయణ ఫౌండేషన్ సభ్యులు అక్కడ పనిచేస్తున్న వైద్యులకు మరియు పారిశుద్ధ్య సిబ్బందికి కరోనా కాలంలో వారు అందించిన సేవలను స్మరిస్తూ వారిని సత్కరించడంతో పాటు స్వీట్స్ పంపిణీ చేశారు. అనంతరం గోదావరి అన్నపూర్ణగా పిలువబడే డొక్కా సీతమ్మ గారి పేరు మీద ఈ సుదినాన్ని పురస్కరించుకుని అన్నదాన కార్యక్రమం నిర్వహించినట్లు జేడీ ఫౌండేషన్ అధ్యక్షుడు వీరశెట్టి సతీష్ మీడియాకు వివరించారు. అలాగే లాక్డౌన్ సమయంలో పేదల ఆహార పంపిణీకి ఆహారాన్ని వండి అందించిన రవి రమణిలను సన్మానం చేసి వస్త్రాలను అందించామని సతీష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ సభ అధ్యక్షులు కలవగోను తాతాజీ, ఆసుపత్రి సూపరింటెండెంట్ అప్పారి సూర్యనారాయణమూర్తి, రంకిరెడ్డి ప్రసాద్, వీరశెట్టి పవన్, సుంకర పెదకాపు, పినిశెట్టి భాను, కొప్పుల సతీష్, సంతోష్, గగ్గుమల్ల తాతాజీ, నంద్యాల సాయి నరేంద్ర, పరమత పృథ్వీతో పాటు పలువురు పాల్గొన్నారు.
సాంప్రదాయ పద్ధతిలో జ్యోతిష్యము, వాస్తు చూడబడును మరియు ఇంటి ప్లానులు వేయబడును. శ్రీ ఉమామహేశ్వర జ్యోతిర్నాలయం అర్చకులు శ్రీ ఉమామహేశ్వర దేవస్థానం, తేటగుంట, తుని మండలం, తూర్పుగోదావరి జిల్లా. సంప్రదించవలసిన సెల్ నంబర్ ఆకిల్లా కృష్ణమూర్తి 9666002176.